ప్రైజ్ ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 27:1. యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరుతును? ప్రష్యా రాజైన, మీకు దేవుని బిడ్డ, ప్రష్యా రాజైన ఒక రాజు పనిచేస్తున్న ఒక భక్తుడు ఉన్నాడు. అతను దైవం నమ్ముకున్న వ్యక్తి. అతను రాజుగారు విందు చేస్తూ ఉంటాడు. విందు చేస్తూ ఎన్నో మాటలు చెప్తూ ఒక మాట చివరిగా యేసయ్య కోసం కించపరిచినట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ అందరితో సభలో చెప్తున్నప్పుడు అప్పుడు అతని దగ్గర పనిచేసే యుద్ధం చేసే ఒక సైన్యాధిపతి జీన్ లాంగ్ అనే వ్యక్తి చెబుతాడనమాట, నేను 38 సార్లు యుద్ధం చేసి 38 రాజ్యాన్ని గెలుచుకొచ్చి మీ దగ్గర సైన్యాధిపతికి పనిచేస్తాను. నా యేసయ్య కోసం మీరు కించపరిచినట్టుగా మాట్లాడుతున్నారు. నేను మీ దగ్గర పనిచేయడానికి నేను ఇష్టపడనండి, ఎందుకంటే యేసయ్య చేసే సేవలో మీకు ఏం తెలుసు అని చెప్పి అతను సమాధానం చెప్తాడు. రాజుకి సమాధానం చెప్పగలిగే ధైర్యం సైన్యాధిపతికి ఎక్కడి నుంచి వస్తుంది? కేవలం యేసయ్యలో నిత్యం కొనసాగుతుంటాడు. భక్తుడు ఎప్పుడూ కూడా ధైర్యంగా నిలబడి సమాధానం చెప్పగలిగే ఎదుటి వ్యక్తికి ఉండగలగాలి. అంతమంది రాజ్యంలో విందులో ధైర్యంగా చెప్పిన సైన్యాధిపతిని మెచ్చుకుంటారు. అలాగే మనం కూడా దేవుని బట్టి ఎప్పుడైనా మన యేసయ్య గురించి మాట్లాడుతున్నప్పుడు ధైర్యంగా మనం కూడా యేసయ్య గురించి తెలిసిన విషయాన్ని గణపరచగలిగే కృప అందరికీ కూడా ఉండాలి. అట్టి విషయం అందరూ కూడా ధైర్యంగా ఉంటారని చెప్పి పరిశుద్ధాత్మ పక్షం మీ అందరికీ తెలియపరుస్తున్నాను. అందరికీ ప్రజలని.